హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే పిల్లల కోసం హెల్తీగా కుకీస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా వెన్నను తీసుకున్నానండి. ఈ వెన్ననంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బీట్ చేసుకోవడం వలన వెన్న అనేది క్రీమీగా వస్తుంది.
దీన్ని ఇలా కంటిన్యూగా టూ మినిట్స్ పాటు బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. నేను ఎప్పుడు కూడా బిస్కెట్స్ మైదా పిండితో చేసేదాన్ని. అయితే ఈసారి పిల్లలకి హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పేసి గోధుమ పిండితో ట్రై చేస్తున్నాను. అలాగే హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకున్నాను. అలాగే దీంట్లోకి ముందుగా షుగర్ గ్రైండ్ చేసుకున్న షుగర్ని వన్ కప్ వేసుకుంటున్నా. ఇవి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి పిండి అంతా కూడాని. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తో కలుపుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా మొత్తం అంతా కూడా కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలి. పిండి అన్నది ఇలా ముద్ద నొక్కితే ముద్దలా అయ్యేటట్టు కింద ఉండాలి. దీంట్లోకి కొంచెం చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. స్వీట్లో సాల్ట్ లైట్గా తగులుతుంటే బాగుంటుంది. అలాగే baking soda baking soda one spoon వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్నంతా కూడా ఉండలు లేకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి చూసారా, ఇలా ముద్ద చేసుకుంటే ఇలా అవ్వాలి. ఇలా అవ్వలేదంటే ఇంకొంచెం నెయ్యి కానీ లేదా వెన్న కానీ వేసుకుని అలా తడి తడిగా అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మైదాతో చేసినప్పుడు ఎప్పుడు కూడా కుకీస్ కరకరలాడుతూ చాలా బాగా వచ్చేయండి. ఫస్ట్ టైం గోధుమ పిండితో చేస్తున్నాను. ఎలా వస్తుందా ఏంటి అనుకున్నాను. టేస్ట్ అయితే బాగుందండి. కాకపోతే వాటిలంతా గుల్లగా అయితే రాలేదు, కానీ కొంచెం గట్టిగా వచ్చినాయి. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. పిల్లలు చక్కగా తిన్నారు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకసారి వేసేసుకుంటే పిండి పలచబడిపోద్ది. ఇది చపాతీ పిండిలాగా, అంటే మరీ స్మూత్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది చూసారా, ఇలా ఉండలా అవుతుంది కదా. ఇలా ఉండలా అయిన తర్వాత దీన్ని చపాతీ ముద్దలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
బిస్కెట్స్ కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం నేను పిండినంతా కూడా కలుపుకున్నాక టూ పార్ట్స్ కింద చేసుకున్నానండి. ఇలా టూ పార్ట్స్ కింద చేసుకుని ఒక సగం పిండిలో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నది కొద్దిగా, కలర్ వేయలేదు కొద్దిగా తీసుకుని బిస్కెట్స్ కింద చేసుకున్నాను. చూసారు కదండి, పిండి అంతా ఎలా చేసుకున్నాను కదా. ఈ సగాన్ని నేను పక్కన పెట్టేసుకుని దీంట్లోకి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. జస్ట్ చిటికెడు రెడ్ కలర్ని వేసుకుంటున్నాను నేను. కలర్ అంతా కూడా పిండికి బాగా పట్టేలాగా కలర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం బిస్కెట్స్ కింద తయారు చేసుకోవాలి. దీనికోసం ముందుగా చపాతీలు చేసుకుంటాం కదండి, అలాగా దీన్ని చపాతీ కర్రతో ఒత్తుకోవాలన్నమాట. కొంచెం మందంగా ఒత్తుకోవాలి, చపాతీలా పలుచగా కాదు. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా పిండినంతా కూడా స్ప్రెడ్ అయ్యేలా, మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక మూత సాయంతో మనకి ఏ షేప్ కావాలనుకుంటే బిస్కెట్ ఆ షేప్లోని కట్ చేసుకోవాలండి. మీకు ఏది షేప్ అయితే ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. నేనైతే ఇలా వాటర్ బాటిల్ మూత పెట్టి కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా చేసుకోవాలి మొత్తం అన్నింటినీ కూడా. ఇలా మూతతో మొత్తం అన్నీ కట్ చేసుకున్నాను చూడండి. ఇలాగ కట్ చేసుకున్నది ఈ మాత్రం మందం వచ్చేలా చూసుకోండి బిస్కెట్ అనేది. వీటిని ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు కుక్ చేసుకోవచ్చు. వీటిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ పెట్టుకుని కిస్మిస్ అండ్ కాజు అని పెట్టుకుంటున్నానండి, గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత వీటిని కేక్ని మనం ఎలా అయితే కుక్ చేసుకుంటామో బిస్కెట్ని కూడా అలాగే కుక్ చేసుకుంటాం. ముందుగా ఒక ప్యాన్లోకి చిన్న గిన్నెని పెట్టుకుని దానిపైన మనం తయారు చేసుకున్న బిస్కెట్స్ని ఇలా పెట్టేసుకోవడమే. ఒక హాఫ్ అన్ అవర్ పడుతూ ఉంటుందండి ఇది కుక్ అవ్వడానికి. దీనిపైన మూత పెట్టేసుకుని థర్టీన్ మినిట్స్ తర్వాత వీటిని చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి కలర్ అనేది చేంజ్ అయ్యి చూడండి, కుక్ అయినాయి కదా. తర్వాత వీటిని తీసేసుకుని నేను రెడ్ కలర్ వేసుకున్న వాటిని ఇలాగా హాఫ్ మూన్ లాగా కట్ చేసుకున్నానండి. వీటిని కూడా కుక్ చేసుకున్నాను. ఇంతేనండి, సింపుల్గా బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.